Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవదేవి మహాదేవి శంకరార్ధస్వరూపిణి కాత్యాయని మహాదేవి కైలాసాచలవాసిని తవ పూజాం భక్తియుక్త చేతసాహం సదా ముదా కరిష్యామి తవ ప్రీత్యై మమాభీష్టం ధృతం కురు. గ్రహదోషాది దుర్దోషాన్ క్షిప్రం మాపయ శాంభవి. కళ్యాణం కురు మే దేవి సౌభాగ్యం దేహి మే శివే. శ్రీకాత్యాయనీ దేవ్యై నమః. 25/9/2025 ఆశ్వయుజ శుద్ధ చవితి. ఈరోజు మనకి ఒక ఎక్స్ట్రా అమ్మవారు వచ్చారు మధ్యలోకి. ఎందుకంటే ఈసారి 11 అవతారాలు కదా, అంటే 10 అవతారాలు, 11 రాజరాజేశ్వరి. ఈ రోజున 4వ అవతారంలో వచ్చినటువంటి దేవి కాత్యాయని అమ్మవారు. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. తనకు తానుగా అద్భుతమైనటువంటి ఆవిష్కరణ కావించుకున్నటువంటి అమ్మవారు, స్వయంభూగా వచ్చిన అమ్మవారు కాత్యాయని దేవిగా. కాబట్టి ఈ కాత్యాయని రూపంలో అమ్మవారిని పూజించడం అనేది తప్పకుండా మీరు యువతినని, అంటే రజస్సులైనటువంటి ప్రౌఢ కన్యను పూజించుకునేటువంటి మంచి రోజు. చూడండి, సనాధర్మంలో ప్రతిరోజు ఆడపిల్లని గౌరవించాలి. ఒకటో రోజు బాలని, రెండో రోజు అమ్మని అన్నపూర్ణ, మూడో రోజు అన్నపూర్ణ అమ్మను కూర్చోబెట్టడం. తల్లి కదా మనకి అన్నపూర్ణాదేవి. ఈ రోజున ప్రౌఢ కన్యను కూడా మనం పూజించాలి. అంటే పూజ అంటే వాళ్ళు కాళ్ళడక్కర్లేదు, అమ్మని కూడా పూజలు పాలు పంచుకునే పార్టిసిపేట్ చేయాలి తప్పకుండా. ఎందుకు? ప్రౌఢ కన్యకి ఈ రోజున కాత్యాయని దేవతానికి తప్పకుండా విశేషమైంది. అంటే అమ్మవారు చూడచక్కని సౌమ్య రూపం, అమ్మవారు అద్భుతమైనటువంటి కోమల రూపం. ఇక్కడ అమ్మవారికి తప్పకుండా సంపెంగ పూలతోనూ, ఎరుపు మందార పూలతోనూ, గులాబీ పూలతోనూ, అలాగే మనకి మరువముతోనూ అమ్మవారి పూజ చేసే ప్రయత్నం చేయాలి. అలాగే మనకి కొన్ని కొన్ని చోట్ల మనకి ఈ యొక్క పూలు దొరుకుతాయి. ఇవి లోటస్ పూలు, లిల్లీ పూలు దొరుకుతాయి మనకి, కాడ పూలు అంటారు. ఆ పూలతో చేసినటువంటి మాలని అమ్మవారికి అలంకారం చేయాలి. మనల్ని తన ప్రాణం ఉన్నంత వరకు కాడు, తన అంశలో ఎవరెవరైతే తన స్మరణ చేస్తున్నారో ఆ స్మరణ వల్లనే అందరినీ అమ్మవారు కాపాడుతుంటుంది. కాత్యాయని దేవి అంటేనే స్మరణ మాత్రమే అందరినీ అమ్మవారు కాపాడే తత్వం. ఇక్కడ విశేషంగా కాత్యాయని దేవికి అలంకారంలో అసలు ముందు ఏ సమయంలో పూజ చేసుకోవాలి? మనం రోజు చెప్పుకునేటువంటి ప్రాతకాలంలో 7:00 పూజ మొదలు పెట్టాల్సిందే. ఇక్కడ దుర్ముహూర్తాలు, వర్జాలు, రాహుకాలాలు, యమగండాలు చూసుకోక్కర్లా. నవరాత్రులు ప్రారంభం చేస్తే 9 రోజులు నీకు దీక్షనే. మళ్ళీ అమ్మవారి కలశోద్వాసం చేసే వరకు. లేదండి నాకు ఇప్పుడు రాహుకాలం ఉంది, 11:00 మొదలెడతా, కుదరదు. రాహుకాలం, యమగండం, దుర్ముహూర్తం, వర్జం లేవు.
నువ్వు ప్రారంభం చేసిన రోజు మంచి రోజు. ఈరోజు తప్పకుండా మీరు మంచిగా 7 అమ్మవారి పూజలు కూర్చోవాలి. చామంతి పూలు అన్ని సిద్ధం చేసుకోవాలి. గంధము అలంకరణ చేసుకోవాలి. ధూపదీప నైవేద్యాలు రెడీగా పెట్టుకోవాలి. అమ్మవారికి శుభ్రంగా ఏ చీర అలంకరింపజేయాలి? కాత్యాయని అమ్మవారు అసలు మనకి మంత్రశక్తికి, లాలించే తత్వానికి, పోషించే తత్వానికి, అతని కుటుంబాన్ని ఎలా మనము పాలించాలి అన్నటువంటి భావన అమ్మవారి ద్వారా తెలుసుకోవాలి. మనం ఆ కాత్యాయని మాత యొక్క లాలిత్యాన్ని తెలుసుకోవాలి. శ్రావ్యాన్ని, ఆ యొక్క మాట తీరుని అమ్మవారి నుంచి మనం అనుసరించాలి. ఒకవైపే చూడాలి అమ్మవారిని, రెండో వైపులో 78 రంగాల ఆయుధులు అమ్మవారికి ఉంటాయి. జాగ్రత్త, తన కోపం వచ్చిందంటే రాక్షసుల్ని ఎలా సంహరించాలో ఆవిడ తెలిసి తెలియదు. అటువంటి ఆయుధ సామాగ్రి అంతా వెనక పెట్టుకుని రెడీగా ఉంటుంది అమ్మవారు. ముందు మాత్రం పరమ పవిత్రమైనటువంటి లాలిత్యము, లావణ్యశీలి. అసలు ఈవిడకి కోపం వస్తుందా అన్నట్టు ఉంటారట అమ్మవారు. ఇక్కడ ఆ కాత్యాయని దేవుని మనం ఏ వస్త్రంతో పూజించాలి అని అడిగితే అమ్మవారికి తప్పకుండా మీరు ఆకుపచ్చ వస్త్రము కానీ, నీలిరంగు వస్త్రము కానీ, అలాగే ఏదైనా లేలేత వంకాయ రంగు వస్త్రం కానీ, లేదా అమ్మవారికి పసుపు ఎరుపు మీద గంధము కలర్ కానీ, లేదా కనకాంబర వస్త్రము కానీ అమ్మవారికి అలంకారం చేయడం చాలా ఉత్తమం, అనుకూలంగా ఉంటుంది. అమ్మవారి అలంకారంలో సరిపోతుంది. అలాగే మరి అమ్మవారికి పూజాధికారులు కుంకుమ చేసిన తర్వాత కాత్యాయని అష్టోత్తరం చదువుకోవాలి. తప్పకుండా మీరు కాత్యాయని దేవి అష్టోత్తరాన్ని చదువుకున్న తర్వాత, చదువుకునేటప్పుడు కాత్యాయని రూపమైనటువంటి అమ్మవారికి పుష్పాలంకరణ చేయాలి. అమ్మవారికి పూలు వేస్తూ ఉండాలి. దుర్గా అష్టోత్తరం చెప్పుకుంటున్నప్పుడు అంటే ఇదే రోజు ప్రతిరోజు దుర్గాష్టోత్తరం చెప్పాలి. దుర్గాష్టోత్తరము చేత కుంకుమార్చన చేయాలి. అంటే దుర్గా నవరాత్రులు ఇవి, శరన్నవరాత్రులు ఇవందరూ కూడా ఎక్కడి నుంచి వచ్చారు? దుర్గమ్మ రూపంలో వచ్చిన వాళ్ళు ఇవందరూ కూడా మహాకాళి, మహాలక్ష్మి, మహాత్రిపుర స్వరూపిణి, జగదంబికా దేవతల నుంచి వచ్చినటువంటి వీళ్ళందరూ కూడా. కాబట్టి అందరూ దుర్గావతారాలే. నవదుర్గలు, దశదుర్గలు, ఏకాశ దుర్గలు. కాబట్టి అమ్మవారిని దుర్గా నామాలతో కుంకుమార్చన చేసుకోవాలి. అలా ధూపము, దీపము, నైవేద్యము వరకు వచ్చాం కదా. మరి ఏ పదార్థాలు అమ్మవారికి పెట్టాలి అన్న విషయంలోకి వచ్చినట్టయితే నిత్యం మ్యాక్సిమం మనకి పులిహోర దద్యోధనం తప్పకుండా పెట్టాలి అమ్మవారికి. పులిహోర దద్యోధనం కామన్ అయిపోయింది. అలాగే ఈరోజు మనకి బూరెలు, మినప గారెలు మరియు పెసర బూరెలు. అయితే ఇక్కడ మినప బూరెలు పెట్టినప్పుడు, గారెలు పెట్టినప్పుడు ఒక పాత్రలో తేనె కూడా పెట్టండి. అంటే తేనె గారెలు పెట్టాలి అమ్మవారికి. కానీ కలిపి పెడితే అందరికీ ఇష్టం ఉండదుగా. కాబట్టి తేనె ఒక పాత్రలో, మినప గారెలు ఒక పాత్రలో, పెసర గారెలు ఒక పాత్రలో పెట్టండి. అలాగే తప్పకుండా ఈరోజు అమ్మవారికి ఏదైనా సరే పాల పదార్థము కూడా అమ్మవారికి మీరు నివేదన చేయడం, అంటే సగ్గుబియ్యం కానీ లేదా ఇతరత్ర ఏదైనా పరమాన్నం కానీ, బెల్లముతో చేసినటువంటి ఆవు పాలతో చేసినటువంటి పరమాన్నము కూడా అమ్మవారికి నివేదన చేయడం ఉత్తమంగా చెప్పబడుతోంది. ఇలా అమ్మవారికి నివేదన చేసి ఆనందమయ అదృష్ట శుభ సుఖ జీవనాన్ని పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ కాత్యాయని దేవతార్పణమస్తు.